Hi, hello, hi guys, this is Shyam Prasad and you are watching. ఇంకా ఛానల్ పేరైతే ఇంకా పెట్టలేదు. మీరు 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 కింద ఛానల్ పేరు ఏం పెట్టాలో కింద కామెంట్ చేయండి. ఎలాగో నా పేరు శ్యామ్ ప్రసాద్ కదా, శ్యామ్ ప్రసాద్ కబుర్లు అని పెడదామా, లేకపోతే కబుర్లు చెప్పుకుందామా అని ఎలా పెడదామా, లేకపోతే మనం కూడా కబుర్లు చెప్పుకుందాం రండి అని ఇలా కొత్తగా ఏమైనా ఛానల్ పేర్లు ఏమైనా పెట్టుకుందాం. పక్కన కుక్క సౌండ్లు ఏమైనా వినిపిస్తున్నాయా? కింద ఒక కుక్క ఏదో ప్రెగ్నెంట్గా ఉన్నట్టు చాలా గట్టిగా అరుస్తుంది బ్రదర్, భరించలేకపోతున్నా. సౌండ్ చాలా వియర్డ్గా చాలా గట్టిగా వచ్చేస్తుంది. ఓకే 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 టాపిక్ ఎక్కడ? టైటిల్ ఏం పెట్టా తమ్నెల్లో? నేను తమ్నెల్లో టైటిల్ ఏదో పెట్టేసి నేను మర్చిపోయి ఇక్కడ ఏదో చెప్పేస్తున్నాను అనమాట. I think అమ్మ చేతిలో కుక్కని కొట్టించుకున్నట్టు కొట్టించుకున్నా అనేది. ఓకే, అంటే ఆ రోజు ఏం జరిగిందంటే మా అమ్మ అండ్ మా నాన్న ఒక ఊరికి వెళ్ళారు. ఏంటి ఇంత సై సైలెంట్గా చెప్తున్నాను? కొంచెం ఫాస్ట్, మన గ్రేస్ ఎక్కడ ఉండాలి, మనం ఎంత ఫాస్ట్గా చెప్తాం, మనం ఎంత యాక్టివ్గా ఉంటాం, మనం ఆ రేంజ్లో చెప్పాలి కదా. మనం ఇలా చెప్తే ఎలా బ్రదర్? నన్నే కదా. Okay cool. అంటే కబుర్లు వచ్చేసి డైలీ ఇలా ఇలానే చెప్పుకుంటాం. ఒక ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్తో కబుర్లు ఎలా చెప్తాడు, అండ్ నేను కూడా మీతో కబుర్లు డైలీ అలానే చెప్తాను. అండ్ జస్ట్ ఇది టైంపాస్ కోసం మాత్రమే ఈ ఛానల్. మీరు ఏదో సీరియస్గా తీసుకొని నేను ఏదో ఇన్ఫర్మేషన్ ఇస్తాను, లేదు లేదు, టోటల్ టైంపాస్ మాత్రమే. ఏదో ఒకటి ఇక్కడ ఏ అని చెప్పేసి డేట్ జెడ్ అంట, జెడ్ అని చెప్పేసి మరి తర్వాత వై అంట, వై అని చెప్పేసి తర్వాత డి అంట, ఈ అంట, ఎఫ్ అంట, తర్వాత ఎస్ అంట, ఎక్స్ అంట, ఇలా అన్నీ అంటూనే ఉంటా. అంటే మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను. ఇప్పుడు నరేంద్ర మోడీకి పెళ్ళయింది, నరేంద్ర మోడీకి పెళ్ళయ్యి ఒక కొడుకు పుట్టాడు. కొడుకు పుట్టిన తర్వాత కొడుకు పెద్దగయ్యి ఇందిరాగాంధీ పాలనలో ఏం చేశాడు, ఏవేవో చెప్తాను అనమాట. జస్ట్ కబుర్లు. మనం ఒక ఫ్రెండ్ దగ్గర కూర్చొని మనం ఎలాంటి కబుర్లు అయితే మాట్లాడుకుంటామో అంత కొంచెం ఆ పది నిమిషాలు చాలా ఎగ్జైట్మెంట్తో కొంచెం ఫన్నీగా టైంపాస్గా అలా. అంటే అర్థమైంది అనుకుంటా ఈ ఛానల్ మెయిన్ మోటివ్ ఏంటో, మనం ఈ ఛానల్లో ఏ టైప్ ఆఫ్ వీడియోస్ అప్లోడ్ చేస్తామో మీకు క్లియర్గా అర్థమయ్యింది అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా కొంచెం సబ్స్క్రైబ్, లైక్, షేర్ ఇవేం కొట్టకండి, జస్ట్ వీడియో చూడండి. నేను వీటి కోసం ఏం చేయటం లేదు, జస్ట్ టైంపాస్ అంతే. నేనేదో అంటే వేరే వేరే ఛానల్స్ ఉన్నాయి, ఆ ఛానల్స్ ఏవో అలగలగ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. కొంచెం టైంపాస్కి అబ్బా, కొంచెం రిలీఫ్ అవ్వడానికి ఒక్కటే ఈ ఛానల్. నాతో పాటు మీరు కూడా రిలీఫ్ అవుతారనేసి నేను ఈ ఛానల్ క్రియేట్ చేశా. అంతే ఇంకా అంతే ఇంకా కుక్క అరవడం కూడా స్టాప్ చేసింది. మనం ఇక స్టార్ట్ చేద్దాం. మా అమ్మ నన్ను కుక్కను కొట్టినట్టు కొట్టింది బ్రదర్. బయట డోర్ లాక్ చేసా, బయట ఏమైనా వినిపిస్తే వినిపించచ్చేమో, బయటనే ఉన్నారు. అండ్ వినిపించకపోతే బెటర్. ఓకే, స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్ చేద్దాం. మాటలు వినిపిస్తున్నాయి బయట నుంచి, ఏం పర్లేదు, స్టార్ట్ చేద్దాం. ఒకరోజు నేను అండ్ మా ఫ్రెండ్ స్కూల్లో ఉన్నాం. ఆ రోజు సాటర్డే ఆర్ ఫ్రైడే స్కూల్లో ఉన్నాం. నేను వాడితో అన్నాను, అరే మన ఊరిలోన చేపలున్నాయి, ఒక కాలువలోన లైట్గా అది ఎండాకాలం టైం అనమాట. అంటే వర్షాలు తగ్గిపోయి ఎండ వచ్చి కొంచెం వాటర్ అన్నీ ఇంకిపోతే ఆ ఇంకిపోయిన వాటర్లో కొన్ని చిన్న గుంతలు అలా నిలబడి ఉన్నాయన్నమాట. వాటర్ ఆ నీళ్ళు అలానే ఉన్నాయి, ఆ నీళ్ళలో చేపలు ఉన్నాయి. నేను అదే వాడితో చెప్పా, అరే అక్కడ చేపలు ఉన్నాయి చిన్న చిన్నవి, మనం ఈరోజు స్కూల్కి స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత బ్యాగ్ పెట్టేసి మనం ఆ వంకలోకి, అంటే కాలువని వంక అంటామన్నమాట మేము, ఆ కాలువ దగ్గరికి వెళ్ళి మనం చేపలు పట్టుకుందాం అని అన్నాడు. అరే సరే, మరి ఇంటికి వెళ్ళిన తర్వాత మీ అమ్మ మీ నాన్న తిడతారేమో కదా అంటే నేనుండి అన్నాను, అరే లేదురా, ఈరోజు మా అమ్మ అండ్ మా నాన్న మా తాత వాళ్ళది ఇల్లు ఓపెనింగ్ ఉంది అంటే వాళ్ళిద్దరూ వెళ్ళారు అని చెప్పాను. అంటే రియల్గా జరిగింది ఇది, మరి మీరు ఊహించుకొని చెప్పానని మాత్రం అనుకోకండి, రియల్గా జరిగింది. వెళ్ళారు అని చెప్పాను. చెప్పిన తర్వాత సరేరా వాళ్ళు ఎప్పుడు వస్తారో అని అడిగారు. వస్తారా ఈవినింగ్ ఆర్ నైట్ లోపల వచ్చేస్తారు. ఏ లేదా మనకి చాలా టైం ఉంటుంది, మనం బ్యాగ్ పెట్టేసి ఇంటికి వెళ్ళిన తర్వాత బ్యాగ్ పెట్టేసి మనం ఒకటి కవర్ ఏదైనా తీసుకొని వెళ్ళి వెళ్ళిపోదామని అన్నాను. సరే ఇంకా ఇంటికి వెళ్ళాం, బ్యాగ్ బ్యాగ్ పెట్టేసాం ఎవరింట్లో వాళ్ళు. వాడు మా ఇంటికి వచ్చాడు. ఇంకా ఇద్దరం కలిసి కాలువ దగ్గరికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఒక చిన్న గుంతలో కొన్ని నీళ్ళు ఆగాయి. బ్యాక్ పెయిన్ పట్టేసింది బ్రదర్ కూర్చొని కూర్చొని, పెయిన్గా ఉంది. ఏం పర్లేదు చెప్తాను, ఇంకా కొంచెం కంటెంట్ ఏదైనా క్రియేట్ అవ్వచ్చేమో క్రియేట్ అవ్వచ్చేమో చెప్తా. చాలా పెయిన్ పట్టేసింది వెనక, ఏదో నైంటీ ఇయర్స్ సెవెంటీ ఇయర్స్ ముసలోడిలాగా ఈ మధ్య ఎందుకో బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. అంటే డైలీ ఇలా కూర్చొని కూర్చొని వీడియోస్ చేస్తూ ఉండడం వల్లనో, లేకపోతే హైట్గా ఉండి కొంచెం బక్కగా ఉండడం వల్లనో తెలియదు కానీ చాలా వచ్చేస్తుంది, సమ్మగా ఉంది. సరే ఇద్దరం బ్యాగ్ పెట్టేసి కాలువ దగ్గరికి వెళ్ళాం. అక్కడ వాటర్ కొంచెం ఆగి ఉన్నాయి. అరే నువ్వు దిగురా, నువ్వు దిగి కొన్ని చేపలు ఉన్నాయో లేదో చూడని నేను అన్నాను వాడితో. వాడుండి ఏ లేదు శ్యామ్ నేను దిగను కాక దిగను, నువ్వే దిగు అని అన్నాడు. అరే అంటే బేసికల్లీ నేను ఏదన్నా నాకు కొంచెం దాన్ని అదేదో అంటారు ఓసిడి టైప్, అంటే ఏదైనా నేను వర్క్ కూడా నేను తప్పించుకుంటాను, ఎవరితోనైనా సరే ఫ్రెండ్స్తోనే చేయించుకుంటాను అనమాట మ్యాక్సిమం. వాడిని అన్నాను, అరే నువ్వే దిగురా అంటే లేదు నేను దిగను శ్యామ్ అన్నాడు. సరే ఇలా అయితే కాదు కానీ ఇద్దరం దిగుదాం, ఇద్దరం దిగేసి వాటర్ని కొంచెం అలా వాటర్ని మొత్తం డిస్టర్బ్ చేస్తే మట్టి ఉంటుంది కదా, మట్టి మొత్తం పైకి వచ్చేసి వాటర్ మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది. అప్పుడు చేపలకి లోపల ఊపిరి ఆగదు, ఊపిరి ఆడదు. అప్పుడు చేపలన్నీ వాటర్ పైకి ఊపిరి పీల్చుకోవడానికి అనేసి వస్తాయి. అదే గిల్స్ ఉంటాయిలే, అవి అవేమి ఆక్సిజన్ పీల్చుకోవు, బట్ వాటర్ కోసం అనేసి ప మొత్తం డిస్టర్బ్ అయిపోయింటాయి కదా! పైకి వస్తాయన్నమాట. అలా పైకి వచ్చినప్పుడు ఆ వాటర్‌ని కొంచెం ఇలా దొబ్బేస్తే ఆ వాటర్ మొత్తం బయటకు వచ్చేసి పడతాయి. చేపలు దాంట్లో ఉంటే తన్లాడుతాయి. అదే గిలగిల కొట్టుకుంటే అప్పుడు మనం చేపల్ని ఈజీగా పట్టుకొని కవర్‌లోకి వేసుకుందామని అన్నాను. అలానే చేసాం. దగ్గర దగ్గర ఒక సెవెంటీ చేపల వరకు పట్టాం. అండ్ అబద్ధం ఎందుకు చెప్పాలి కానీ చాలా చిన్న చిన్న చేపల్ని చంపేసాం అబ్బా. అవి అంటే కాళ్ళతో అలా అలా నడిచేటప్పుడు చిన్న గుంత చాలా చనిపోయాయి. ఇంకా వాటికి అన్నిటికీ సారీ అని చెప్పేసి వా పట్టుకున్న చేపల్ని ఇంటికి తీసుకొని వెళ్ళిపోయాం. ఇంటికి తీసుకొని వెళ్ళి ఆ! వెళ్ళిపోయాం. అయ్య- ఈ ఇంట్లో ఉండే గేట్ ఓపెన్ అయ్యి ఉంది. బయట అంతా నార్మల్‌గానే ఉంది. ఇంకా ఇంటికెళ్ళిన ఒక టూ మినిట్స్‌కే వెనక నుంచి అమ్మ గేట్ ఓపెన్ చేసుకొని లోపలికొచ్చింది. వచ్చిన తర్వాత మా అమ్మ ఉండి ఒక మాట అనింది, ఎక్కడికెళ్ళావు? ఆ? ఎక్కడికెళ్ళావు? ఏం చేసావు? స్కూల్ నుంచి వచ్చిన తర్వాత యూనిఫామ్‌తో బయటికెళ్తావా? ఆ? యూనిఫామ్‌తో నీకు ఈ మధ్య కథలు ఎక్కువైపోయాయి. యూనిఫామ్‌తో బయటికెళ్తావా నువ్వు? రా దగ్గర రా. ఏంటివవి? ఎక్కడికి వెళ్ళావు వచ్చిన తర్వాత? మేము ఇంటికి వస్తామని చె- తెలిసిన తర్వాత మొత్తం క్లీన్ చేయాలి కదా! ఉమ్? మొత్తం ఇల్లు మొత్తం క్లీన్ చేసి, నువ్వు యూనిఫామ్ రిమూవ్ చేసి, డ్రెస్ చేంజ్ చేసుకొని, అప్పుడు నీ వర్క్ రాసుకోవాలి కదా! ఏం చేసావు ఇంతసేపు అని అడిగింది. నేనుండి ఏం లేదమ్మా అన్నాను. అంటే బయటికి వెళ్ళింది అది ఇంత చెప్తే ఖచ్చితంగా తాట తీస్తుంది, కొడుతుంది, కొడితా అంతే ఇంకా కొడుతుంది అంతే గట్టిగా. నేనుండి చెప్పా, లేదు ఇలా బయటికి వెళ్ళామమ్మా అంటే, లేదు నేను వెళ్ళాను అంటే మేము వెళ్ళిన ప్లేస్కి మా అమ్మ వచ్చిందంట. వచ్చి వస్తే మా అబద్ధం చెప్తున్నానే అర్థమైపోయింది మా అమ్మకు కూడా. నేను వెళ్ళాను, ఏంటి నువ్వు అక్కడ కనిపించలేదు ఏంటి అనింది. లేదమ్మా నేను వెళ్ళాను అక్కడ ఉన్నాను కదా అనేసి అంటే, లేదు నేను వెళ్ళాను నువ్వు అక్కడ కనిపించలేదు, ఇంతసేపు నువ్వు ఎక్కడికి వెళ్ళావు, ఏంటివి అవి అంటే చేపలు పట్టుకొని వచ్చింది చూసిందనమాట. నువ్వు స్కూల్కి వెళ్ళాను నువ్వు పంపిస్తే స్కూల్కి వెళ్ళి చదువుకో, ఇంటికి వచ్చిన తర్వాత ఏదైనా రాసుకోవాలి కదా, ఏంటి నువ్వు చేసే పనులన్నీ ఏంటివి ఆ? అని దగ్గరకు వచ్చింది. చెవులు గట్టిగా పట్టుకొని పిండేసింది, ఇలా గట్టిగా పిండేసింది. ఎర్రగా అయిపోయినాయి చెవులు, చెవులు ఎర్రగా అయిపోయినాయి. అండ్ అప్పుడు మా అమ్మ చంపకు దడాని కొట్టింది బ్రదర్. ఈ ఎర్రగా అయిపోయింది, కొట్టింది గట్టి కొట్టింది. ఇంకా అంత కొట్టిన తర్వాత మీరు ఉంటారేమో కానీ నేను మాత్రం పారిపోతాను. చేతిని కొంచెం అలా పక్కకి జరిపేసి పారిపోయా. నా వెనక అలానే పరిగెత్తుకుంటూ వచ్చింది మా అమ్మ. దొరికితే చంపేస్తుంది, దొరికితే డెఫినెట్లీ చంపేస్తుంది, అంత కోపంగా ఉంది. అంటే చిన్నప్పటి నుంచి చాలా అల్లరి ఎక్కువ, ఎక్కడ ఒక చోట కుదురుగా ఉండను, ఎప్పుడు ఏదో ఒకటి పని చేసుకో అల్లరి పని చేసుకుంటూ ఉండడమే, ఎక్కడ ఒక దగ్గర కుదురుగా ఉండను అనమాట.
వెనక నుంచి పరిగెత్తుకుంటూ వచ్చింది, కొట్టింది. అలానే పారిపోయాం. బయటికి వెళ్ళేసి మా ఇంటి పక్కన ఒకటి చిన్నది వెనక దొడ్డిదారి అంటారు కదా, ఆ దొడ్డిదారిలో నుంచి వెనక్కి వెళ్ళేసి అలా పరిగెడుతుంటే దగ్గర దగ్గర హండ్రెడ్ మీటర్స్ పారిపోయాం. ఆ హండ్రెడ్ మీటర్స్ నుంచి కూడా తప్పించుకోలేక మా అమ్మ వెనకనే వచ్చేసి, అక్కడ ఊరిలోన గుడి ఉంటుంది, గుడి ముందు కట్ట ఉంటుంది. అక్కడ అదే దాన్ని ఏదో అంటారు కదా, అందరూ కూర్చొని అక్కడ మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడ మా నాన్న కూర్చొని ఉన్నాడు. నేను ఇంకా మా అమ్మ దగ్గర నుంచి, మా అమ్మ అసలు ఆగిపోతుందేమో అనేసి అనుకున్నా, కానీ లేదు, ఆగటం లేదు. వచ్చేసింది పరిగెత్తుకుంటూ పరి పరిగెత్తుకుంటూ వచ్చేసి ఆగు ఆగు అంటుంది. నాకు తెలుసు ఆగితే చంపేస్త కొట్టేస్తుందని నాకు బాగా తెలుసు. ఇంకా గుడి దగ్గర మా నాన్న కూర్చొని ఉంటే అక్కడికి వెళ్ళి నాన్న అని మా నాన్న దగ్గరికి వెళ్ళాను. వెనక నుంచి మా అమ్మ వచ్చి, వాడిని వదులు, ఫస్ట్ వాడిని వదులు, నీ గారభం వల్ల నువ్వు వెనక వేసుకొని రావటం వల్ల వాళ్ళు అలా చెడిపోతున్నాడు, నువ్వు వాడిని వదులు అనేసి మా అమ్మ అనింది. మా నాన్న ఏ కొట్టద్దు వీడిని, ఏం చేస్తాడు, ఈ ఏజ్లో కాకపోతే ఇంకెప్పుడు అల్లరి చేస్తాడు అనేసి మా నాన్న అన్నాడు. ఆ తర్వాత సరేలే అనేసి ఇంక అక్కడ కొంచెం డిస్కషన్ తర్వాత మా నాన్న, నేను, మా అమ్మ ఇద్దరం కలిసి ముగ్గురం కలిసి ఇంటికి వెళ్ళాం. ఇంటికి వెళ్ళిన తర్వాత మా అమ్మ గుర్రని చూస్తుంది మా నాన్నని నన్ను. అంటే ఆ ఏజ్లో వచ్చేసి బయటికి వెళ్ళకూడదు. అండ్ అంటే ఏజ్ వచ్చేసి ఒక ట్వెల్వ్ ఇయర్సే ఉంటాయి, పెద్ద ఏజ్ కూడా ఏం కాదు. Fourth class. ఆ ఏజ్లోనే ఫుల్గా తిరిగేవాడిని, మొత్తం ఊరి మొత్తం బయట ప్రదేశాలు ఫుల్గా తిరిగేవాడిని. ఒక్క దగ్గర కుదురుగా ఉండేవాడిని కాదు, చదువుకునేవాడిని కూడా కాదు. రావడం, బ్యాగ్ అక్కడ పడేయడం, వెళ్ళడం. వన్ ఇంకా దాని గురించి ఇంకా చాలా ఉన్నాయి కబుర్లు, చాలా చాలా చెప్తాను మీకు నా గురించి. అండ్ మీ గురించి కూడా చెప్పండి, మనం అప్పుడప్పుడు డిస్కస్ చేద్దాం, వీడియో కాల్ సంథింగ్ అలా అలా టైం పాస్. బట్ మన పాస్ట్లో జరిగినవన్నీ రీకాల్ చేసుకుంటే మంచి మంచి మెమరీస్ అనేవి ఇలా వీడియోస్లో అలా భద్రంగా ఉంటాయి. నేను ఇలానే చేస్తాను. అండ్ ఇది నా ఛానల్, నా గురించి నేను మీకు చెప్తాను, జస్ట్ కబుర్లు చెప్తాను అంతే. ఏ నువ్వెందుకురా ఎప్పుడు నీ గురించి చెప్తావు అని మరి తర్వాత మాట మంచిది కాదు. సో అందుకే ఫస్ట్ చెప్తున్నాను అన్నీ ఈ ఛానల్లో నా గురించే చెప్తాను. అండ్ బయట గురించి వాటి గురించి కూడా చెప్తాను. కబుర్లు చెప్పుకుందాం, డైలీ కబుర్లు చెప్పుకుందాం. కబుర్లు చల్లగా సంథింగ్ ఏదో సామెత ఉంది కదా, చావు కబురు చల్లగా అనేసి. మనం కూడా సంథింగ్ ఇలాంటి కబుర్లు చాలా చాలా చెప్పుకుందాం. మనం లైఫ్లో నేను సక్సెస్ అవుతానో లేదో పక్కన పెట్టేస్తే, సక్సెస్ అయినా నేను ఈ ఛానల్ని వదలను, ఫెయిలియర్లో ఉన్న ఈ ఛానల్ని వదలను.
మా దీంట్లో ఈ ఛానల్లో వచ్చిన మనీని కూడా నేను చాలా వరకు డొనేట్ చేస్తాను. అండ్ మనీ రాని రాకపోని ఈ ఛానల్ని అయితే ఇలానే రన్ చేస్తా. ఒకవేళ మనీ వచ్చినా సరే హాఫ్ ఆఫ్ the money నేను ఇచ్చేస్తాను. అండ్ మీకైనా, అండ్ నాకేమైనా అవసరాలు ఉంటే నాకైనా, సపోర్ట్ చేసే మీకు, కష్టపడే అదే ఇలా చెప్పే నాకు, ఈ ఛానల్ అందరికీ యూజ్ అవుతుంది, మ్యాక్సిమం అందరికీ యూజ్ అవుతుంది. అండ్ ఎక్కడ స్టోరీ ఎక్కడో స్టాప్ చేసాం, అదే ఇంటికి వెళ్ళాం. ఇంటికి వెళ్ళిన తర్వాత చేపలు తెచ్చాను కదా, మా అమ్మ వర్క్ ఇంట్లో పని చేసుకోవడానికి, ఇంకా మా ఇంట్లో వంట చేయడానికి అనేసి ఇంకా వంట చేసుకుంటుంది. మా నాన్న ఉండి చేపలు ఎక్కడ పెట్టావని అడిగాడు. నేనుండి చెప్పా, నాన్న అక్కడ ఉన్నాయి నాన్న అంటే, ఇంత చిన్న చిన్న పిల్లల్ని తెచ్చావేంటి, ఇవి బ్రతకవు, ఇవి తల్లి ఉంటేనే బ్రతుకుతాయి. ఇప్పుడు మీ అమ్మ నేను లేకపోతే నువ్వు ఉంటావా? ఉండవు కదా. అలానే ఆ చేపలు కూడా వాటికి తల్లి లేకపోతే అవి ఉండవు అనేసి మా నాన్న అన్నాడు. మరి ఇప్పుడు ఎలా నాన్న అంటే, నువ్వు బాధపడద్దు, వీటిని తీసుకొని వెళ్ళి వదిలేసి వద్దాం, అవి అట్లీస్ట్ అక్కడైనా సేఫ్గా ఉంటాయి, వీటికి తిండి ఏం పెడతావు, ఇవి ఏం తిని బ్రతుకుతాయి, కొంచెం నువ్వే బాగా ఆలోచించు అని అన్నాడు. సరే అనేసి కాసేపు ఆలోచించి, సరే నాన్న రేపు వెళ్ళి వదిలేసి వద్దామని నేను అన్నాను. సరే రేపు మార్నింగ్ వెళ్ళేసి వదిలేసి వద్దాం, నువ్వైతే ఫీల్ అవ్వద్దు, అవి పెద్దగా అయిన తర్వాత కావాలంటే నువ్వే తెచ్చి పెంచుకో, కానీ ఇప్పుడు ఇంత చిన్న పిల్లల్ని తెచ్చి పెంచుకుంటే మరి అవి చనిపోతే మనకి పాప కర్మలు వస్తాయి అని మా నాన్న అన్నాడు. సరేలే నాన్న అనేసి ఆ రోజు అయిపోయింది. నెక్స్ట్ డే ఇంకా వాటిని తీసుకొని వెళ్ళి మా చేనులో బావి ఉంటే ఆ బావిలోకి వదిలేసి ఇంకా ఇంటికి వచ్చాం. కానీ అంత కష్టపడి పట్టిన చేపల్ని పట్టుకున్నప్పుడు రాని ఆనందం వాటిని స్వేచ్ఛగా వదిలేసేటప్పుడు నాకు వచ్చింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. అంటే కష్టపడి పట్టుకున్న వాటిని ఇలా వదిలేస్తే ఇంత హ్యాపీగా ఉంటుందా, అది ఒక చిన్న చిన్న జీవుల్ని, చిన్న చిన్న ఫిషెస్, అనిమల్స్, బర్డ్స్ వదిలేస్తే ఇంత హ్యాపీగా ఉంటుందా అనేసి అలా అనుకున్నా. మరి నేను మరి అంత మంచోనైతే కాదు, చాలా చాలా తింగర పనులు చాలా చేశాను, వాటన్నిటి గురించి చెప్తాను. అండ్ పెద్దయ్యాక నాకు కూడా కొంచెం చూసుకొని సంతోషపడటానికి, అంటే బేసికలీ ఫ్రెండ్స్ అంతా చాలా అవుట్ సైడ్ ఉన్నారబ్బా, ఒక్కనే ఉంటాను, ఇదే నా ప్రపంచం, ఇంకా ఈ నాలుగు గోడలే. అండ్ మీరు we are we are friends, మనం ఇప్పటి నుంచి మనం ఫ్రెండ్స్. మీరు చేసే ప్రతి కామెంట్కి నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నా వరకు ఓపిక ఉన్నంత వరకు కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. అండ్ అప్పుడప్పుడు లైవ్లు కూడా పెడదాం. యూట్యూబ్ షార్ట్స్లో లైవ్ పెడితే చాలా వ్యూస్ వస్తున్నాయి, పెడదాం, మీరు కూడా కనెక్ట్ అవుతారు. ఇంకా కొత్త కొత్త వస్తారు, చాలామంది వస్తారు. అండ్ ఇప్పటి వరకు జరిగిందైతే ఇది. చా చేపల్ని వదిలేసి అవి స్వేచ్ఛగా వది వెళ్ళిపోయాయి. అండ్ మా నాన్న అప్పుడు అన్నాడు, చూసావా అవి ఎంత స్వేచ్ఛగా వెళ్ళాయి, అవి వాటిని అలా ఫ్రీడమ్, వాటికి అంత స్వేచ్ఛ ఇచ్చేస్తే అవి అలా బ్రతుకుతాయి. ఇప్పుడు మేము నీకు ఎంత స్వేచ్ఛనిచ్చాం చూడు, అలా వాటికి కూడా స్వేచ్ఛనివ్వాలి, అవి అలా బ్రతకని. వాటికి అమ్మ లేదు, నాన్న లేదు. ఇప్పుడు వాటిని తెచ్చి పెంచుకున్నావు, నువ్వు ఎలా చూసుకుంటావు? వాటికి ఏం ఆహారం పెట్టాలో నీకు తెలుసా? ఫుడ్ అనేది ప్రతి జీవికి చాలా ఇంపార్టెంట్. అవి చిన్నవి, వాటికి అంత చిన్న వాటికి ఫుడ్ ఎలా ఇస్తావు? అవి ఏం తింటాయో కూడా మనకి తెలీదు. చాలా చిన్నవి, చిన్న చిన్న చేపలు తెచ్చా. ఇంకా వాటిని వదిలేసిన తర్వాత చాలా అంటే చాలా హ్యాపీనెస్తో ఇంటికి వెళ్ళిపోయా. చాలా బాగా గడిచింది. కానీ అమ్మ కొట్టిన కొట్లు మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోను, మామూలుగా కొట్టలేదు. అండ్ మా నాన్న చెప్పిన మంచి మాటలు కూడా నేను ఎప్పుడు మర్చిపోను. అండ్ ఇలాంటివి మీ లైఫ్లో ఏమైనా జరిగింటే కింద కామెంట్ చేయండి, లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయి. మళ్ళీ మళ్ళీ రీకాల్ చేసుకుందాం, మళ్ళీ మళ్ళీ రివైజ్ రివైజ్ చేసుకుందాం వాటిని, మరీ గుర్తు తెచ్చుకొని గుర్తు గుర్తు తెచ్చుకొని సంతోషపడదాం. మన లైఫే కదా, మన లైఫ్ మన గురించి మనమే చెప్పుకోకపోతే ఇంకెవరు చెప్తారు? ఇప్పుడు నా గురించి నేను చెప్తున్నాను, అలా మీ గురించి మీరు చెప్పుకోండి. యూట్యూబ్ కంటెంట్ క్రియేటర్ అంటే కంటెంట్ క్రియేటర్ అంటే ఏదో పెద్ద పెద్దగా వీడియోస్ చేయాల్సిన అవసరం ఏం లేదు. నార్మల్గా ఇలాంటి చిన్న చిన్న వీడియోస్ చేసినా సరే చాలా అంటే చాలా యూజ్ ఉంటుంది. రీచ్ వస్తుందో రాదో అది అవుట్ ఆఫ్ అది. కానీ మనకి సాటిస్ఫాక్షన్గా ఒక వీడియో, మన వీడియో యూట్యూబ్లో ఉంది అంటే ఒక ఫీలింగ్ ఉంటుంది. మనం కూడా ఎక్కడికైనా వెళ్తే నేను కూడా ఇలా ఇలా యూట్యూబ్లో ఒక వీడియో చేశాను కావాలంటే చూడండి అని చెప్పచ్చు. లేకపోతే ఎప్పుడైనా లోగా ఉన్న మూమెంట్లో అదే వీడియోని ఓపెన్ చేసి, ఓ నేను అప్పుడు చిన్నప్పుడు ఇలా వీడియో చేశానా, ఇలా చెప్పానా, ఇలా మాట్లాడుతానా అని మనకి మనమే అనుకోవచ్చు. అండ్ ఇది ఈ వీడియో నాకు ఇప్పుడు చూసిన వీడియో, ఇప్పుడు చేసి అప్లోడ్ చేసిన వీడియో ఇప్పుడు నాకు అంత హ్యాపీనెస్ ఇవ్వకపోవచ్చు. బట్ ఒక టెన్ ఇయర్స్ తర్వాత, ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఈ వీడియోని చూసేటప్పుడు నాకు వచ్చే ఆనందం ప్రైజ్లెస్, ప్రైజ్లెస్ అంత వాల్యూ ఉంటుంది ఈ వీడియోకి. And this is my first video in this channel. And ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే చేసుకోండి. అండ్ నాకు కొంచెం ఎక్కడెక్కడైనా కొన్ని వర్డ్స్ అనేవి పోతూ ఉంటే వాటిని ఇగ్నోర్ చేయండి. నేను మరీ అంత గొప్పనైతే ఏం కాదు, ఏదో నాకు వచ్చిన ఎక్స్ప్లెనేషన్తో నేను ఇలా చెప్తున్నాను. ఇలా ఇలాంటివి డైలీ అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. కానీ మా అమ్మ చిత కొట్టేసింది బ్రదర్, మామూలుగా కొట్టలేదు.
ఇంకా ఇప్పటి వరకు జరిగిందైతే ఇది. తర్వాత ఇంకా ఏం చెప్తాను, ఇంకా ఏమేం చెప్తాను తెలుసుకోవాలి అనుకుంటే చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన ఛానల్, నా ఛానల్ కాదు, ఇది మన ఛానల్. అంటే మరి అంటే నాకు కొంచెం మూడ్ స్వింగ్స్ చాలా ఎక్కువ అనమాట. అన్నీ ఇది ఒక్క వీడియోలో అన్నీ ఇది ఒక్క వీడియోలోనే చెప్తాను నేను. మరి తర్వాత బ్రో నువ్వు అది చెప్పలేదు బ్రో, నువ్వు ఇది బ్రో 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 అని అనకండి. బ్రో వదిలే, I'm your friend, you are my friend. ఇదేనా? సరేలేండి, మీరందరూ నా ఫ్రెండ్స్, నేను మీ ఫ్రెండ్ని. తిడతారా తిట్టండి, నేను కూడా తిడతా. మరి ఫ్రెండ్ అనేసి మరి అంత రెస్పెక్ట్ ఇస్తానని మాత్రం అనుకోకండి. తిడతాను, మీరు తిట్ తిట్టాలనుకుంటే తిట్టండి, ఏం పర్లేదు. We are all friends. ఇక్కడ ఇది ఫ్రెండ్షిప్ ఛానల్ అనమాట. ఫ్రెండ్లీగా ఉందాం మనం, ఫ్రెండ్లీగా ఉందాం. మీరు ఏదైనా తప్పు చేస్తే నేను తిడతాను, నేను ఏదైనా తప్పు చేస్తే మీరు తిట్టండి, ఏం పర్లేదు. కానీ నేను ఖచ్చితంగా రియాక్ట్ అవుతాను. తిట్టినోడికి మాత్రం ఖచ్చితంగా రియాక్ట్ అవుతాను. రియాక్ట్ అవ్వకపోతే ఫ్రెండ్షిపే కాదు మనది. మీరు రియాక్ట్ అవ్వండి, నేను రియాక్ట్ అవుతాను. మీరు నాకు ఫ్రీడమ్ ఇవ్వండి, నేను మీకు ఫ్రీడమ్ ఇస్తాను. మరి ఓవర్ అయితే వద్దు, మనం చాలా ఓవర్ చేద్దాం, ఏం పర్లేదు. ఇంకా నేను ఉంటానా? ఉంటాను, ఎస్ ఉంటాను, ఉంటాను గాయస్.